Gannavaram assembly నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి ఉంగుటూరు మండలం నందమూరు, మధిరపాడు, చికినాల్, బోకినాల, చాగంటిపాడు, వేంపాడు, తరిగొప్పుల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ సూపర్ 6 పథకాలతో కలిగే ప్రయోజనాలను వివరించారు. చంద్రబాబు సీఎం అయితే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రత్యేక ప్రణాళిక ద్వారా Gannavaram నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి నెంబర్ 1 స్థానంలో నిలుపుతానని హామీ ఇచ్చారు యార్లగడ్డ వెంకట్రావు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, అదేవిధంగా గాజుగ్లాస్ గుర్తుపై ఓటేసి బాలశౌరిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. ముందుగా ఆయా గ్రామాల్లో పర్యటించిన యార్లగడ్డకు, బాలశౌరికి మహిళలు హారతిచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను అనుకుంటున్నా Gannavaram ప్రజల మీద నమ్మకంతో, అలాగే Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు అండదండలతో, Gannavaramలో ఉండే న్యూట్రల్ ప్రజల అండదండలతో వైసీపీ శ్రేణులు కూడా మాకు ఓటేస్తాయని భావిస్తున్నా. మేమేమి పాపం చేయలే, మేమేమి అన్యాయం చేయలే, మేము అవినీతి చేయలే, లేక మేమేమి ఇబ్బందులు పెట్టలా, పోలీస్ కేసులు పెట్టలా. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరి మద్దతుతో Gannavaram నుంచి ఇండిపెండెంట్ గెలిపించిన చరిత్ర లేదు. అలాంటి Gannavaram నుంచి నన్ను శాసనసభకి పార్లమెంట్ బాలశౌరి గారు ఎన్నుకోమని బందర్లో పోర్టు తెచ్చినందుకు, బందర్ పోర్టు అనేది ఒక కళ. బందర్లో పోర్టు పెట్టాలని 2005లో ఒక ఆర్టికల్ రాసి పేపర్లో ఒక రకంగా స్టాండ్ ఇచ్చా. అది ఇప్పుడు అయ్యింది 2005 నుంచి. దానికన్నా ముందు నుంచే ఎప్పుడో కొన్ని కొన్ని దశాబ్దాల కళ. అలాగే ఎంపీ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. మీరు
చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. నేను ఒకటే మీరు కోరుతా ఉన్నాను, యార్లగడ్డ వెంకట్రావు గారిని తప్పకుండా సైకిల్ గుర్తుపై వేసి మీరు గెలిపించాలని చెప్పేసి అది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అదే రకంగా నన్ను కూడా మరి గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, లేకపోతే మంచినీటి సమస్య కానివ్వండి, ఒక రోడ్డు ఉంది. ఇంతకు ముందు కూడా పెద్దలు వచ్చి నన్ను అడిగారు. మనం గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ప్రాధాన్యత ఇస్తూ తప్పకుండా ఆ రోడ్డును కంప్లీట్ చేస్తాం. మరి మీరు మా ఇద్దరిని ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. 7వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గానికి ప్రచారానికి వస్తా ఉన్నారు. అదే రామవరప్పాడులో పెద్ద బహిరంగ సభ ఉంది. పవన్ కళ్యాణ్ గారు వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, వెంకట్రావు గారిని గెలిపించాలి, నన్ను గెలిపించాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఇక్కడికి వస్తా ఉన్నారు. మనకి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా అవసరం, అంతేకాకుండా కేంద్రంలో ఎంపీ కూడా అవసరం. మరి మీ గ్రామంలో